ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో వేంపల్లిలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. కడప రోడ్డులోని ఆర్టీసీ బస్టాండ్ నుంచి జాతీయ జెండాలు చేతపట్టి 4 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నేత మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ డాక్టర్ బాషా, బీజేపీ నాయకులు వెంకట సుబ్బారెడ్డి, గాలిహరి, జనసేన నేత డాక్టర్ రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
దాడి తర్వాత ఏదైతే మన మహిళల సింధూరాన్ని చెరిపేశారో ఆ ఉగ్ర మూకలను ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా కూడా వేటాడి వెంటాడి శిక్షిస్తామని చెప్పిన మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసి, అదేవిధంగా వారికి సంబంధించిన ఏదైతే యుద్ధానికి అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ ధ్వంసం చేసిన పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో భారత సైనిక శక్తిని మనం చాటి చెప్పాం. ఏదైతే మన దేశం జోలికి రావాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా ఈరోజు మన సైన్యం వ్యవహరించింది, మన సత్తా చాటింది. ఈరోజు అందుకోసం దేశవ్యాప్తంగా మన సైన్యానికి, త్రివిధ దళాలకు మద్దతుగా, అదేవిధంగా మన ప్రధానికి మద్దతుగా ఈరోజు అనేక ప్రాంతాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా నిన్న పులివెందుల్లో కూడా బ్రహ్మాండమైన తిరంగా ర్యాలీ జరిగింది. ఈరోజు వేంపల్లెలో, మొన్న కడపలో జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా 140 కోట్ల మంది ప్రజలు ఈరోజు సైన్యానికి, నరేంద్ర మోడీ గారికి వెన్నంటి ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో భారతదేశం మీద ఏదైనా ఉగ్ర దాడి జరిగితే నేరుగా మేము సైన్యం యుద్ధం ప్రకటిస్తాము, యుద్ధానికి దారితీస్తుంది. కాబట్టి నోరు మూసుకొని కూర్చోండి, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేస్తామని మన ప్రధానమంత్రి గారు ఘంటాపథంగా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదన్నా ఇటువంటి దుశ్చర్యకు పాల్పడితే మన సైన్యం సత్తా ఇప్పటికే చాటాం. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. వారి స్థావరాలన్నీ దాదాపు పాకిస్తాన్లో 11 ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిన ఘనత మన భారతదేశానికి. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు సైన్యానికి వెన్నంటి
సభలో ఎవరైతే ఉగ్రవాదులు నా దేశపు ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో వాళ్ళు ఎక్కడ భూమిలో దాక్కున్నా, ఆకాశంలో దాక్కున్నా, ఎక్కడైనా సరే వెంటపడి మరీ అంతమొందిస్తామని ప్రతిన భూని 3 అనే పదంతో ఆయన అందరినీ అంతమొందించారు. మన జాతీయ పతాకంలో 3 రంగులు ఉన్నాయి త్రివర్ణ పతాకంలో. అలాగే మన దళాలలో మూడు ఉన్నాయి, సైన్యము, వాయుసేన మరియు నేవీ. అలాగే మన భారతదేశానికి ఆపరేషన్ సింధూర్ చేయడానికి ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ప్రధాన కారణమయ్యారు. వాళ్ళు వచ్చేసి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరియు అజిత్ దోవల్ గారు. అలాగే ముగ్గురు వీర వనితలు తీసుకునే చర్యల కారణంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. ఎవరైతే సోఫియా గారు కావచ్చు, అట్లే సింగ్ గారు కావచ్చు, అలాగే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, ముగ్గురు వీరవనితల ద్వారా అంటే మీకు మా మొత్తం సైన్యం అవసరం లేదు, మా ఆపరేషన్ సింధూర్ ఎవరైతే సింధూర్ను మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో మా ఆడపడుచులే చాలు మీకు అనే విధంగా 11 ఉగ్రస్థావరాలను నాశనం చేయడమే కాకుండా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను అన్ని అంతమొందించారు. ఇది కేవలం కేవలం ఉగ్రవాదులను మాత్రమే నాశనం చేయడమే. ఇప్పటి వరకు మనం యుద్ధం అనేది మొదలు పెట్టలేదు. ఇది యుద్ధం కాదు. యుద్ధం చేస్తే పాకిస్తాన్ అనేది పటంలో అనేది ఉండదు. కానీ కేవలం ఆయన ప్రతినబూనారు. ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారో, ఇటు పాకిస్తాన్ కావచ్చు, అటు టర్కీ కావచ్చు, అటు చైనా కావచ్చు, వాళ్లకు వంతపాడుతున్నటువంటి అమెరికా కావచ్చు, జర్మనీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఏ దేశమైనా సరే భారతదేశం యొక్క సంపత్తి ఏదైతే ఆయుధ సంపత్తి ఉన్నదో ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందిన దేశాల కంటే భిన్నమైనటువంటిది. మొన్ననే చూసాం, కేవలం ఒక్క రోజు అంటే 24 గంటలు కూడా కాదు, మ్యాక్సిమం 20 గంటల్లోనే కేవలం 24 గంటల లోపలే పాకిస్తాన్ను తోకముడిచి కాలబేరానికి వచ్చేటట్టు చేసినారంటే మన ఆయుధ సంపత్తి కావచ్చు, మన సైనిక బలం కావచ్చు, ఎటువంటిదో అందరికీ తెలిసొచ్చింది. దీనికి సంఘీభావంగా భారతదేశంలో అన్ని క్షేత్రాలలో ప్రతి ఊరిలో గ్రామంలో జరిపేటట్టు మన త్రివిధ దళాలకు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా తిరంగ ర్యాలీ చేపడుతున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి గ్రామ ప్రజలకు, నేడు వేంపల్లె ప్రజలకు మరియు ఎక్స్ మిలిటరీ వారికి, వివిధ కుల మత వర్గాల తేడా లేకుండా వచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.